Start టేక్ ఎంత ఇది?
చేద్దాం.
ఫార్టీయా ఫిఫ్టీయా?
ఏ take ten. Okay start.
Ego okay, అది పెట్టి మళ్ళీ కావాలి అంటారు. Hello guys, welcome back to another full length vlog. ఈరోజు ఫామ్ హౌస్కి అయితే వెళ్తున్నాం. సాకేత్ అన్న birthday ఉంది. సో ఫామ్ హౌస్లో birthday celebration అయితే జరుగుతుంది. వీడియో మొత్తం చాలా ఫన్ ఉంటుంది. రెండు కార్లలో అయితే వెళ్తున్నాం. ఎంతమంది అన్న మొత్తం?
మొత్తం పదిహేను ట్వంటీ మెంబర్స్.
పది పదిహేను ట్వంటీ
ట్వంటీ మెంబర్స్ దాకా అయితే ఉంటారు. ఫామ్ హౌస్లో ఫుల్ ఎంజాయ్ చేసాడు. అక్కడనే కుకింగ్ అన్న అక్కడనే ఇచ్చి పాడేసాడు. ఈరోజు థర్ట్ ఈరోజు థర్టీన్ డేట్,
వేరే ఉంటుంది.
ఇవాళ థర్టీన్ డేస్
ఫోర్టీన్త్కి birthday. అంటే night twelve o'clock cake cut చేపియాలి. ముందు ఒక కార్ అయితే వెళ్తున్నాయి అండ్ మేమైతే అనుకున్నాం. ఇక్కడ నుంచి నేను ఫామ్ హౌస్ డీటెయిల్స్ ఏం చెప్పాను, ఎందుకంటే ఫామ్ హౌస్ డీటెయిల్స్ చెప్తే ప్రమోషన్ అనుకుంటారు, మళ్ళీ ఇది ప్రమోషన్ కోసం వెళ్తారు అనుకుంటారు.
ప్రమోషన్.
ఫామ్ హౌస్ డీటెయిల్స్ ఏం చెప్పా, కానీ ఫుల్ ఎంజాయ్ చేస్తారు వ్లాగ్లో, చాలా ఫన్ ఉంటుంది. అప్పుడప్పుడు మధ్యలో బూత్లు వస్తే బీపీఎస్, ఓకేనా?
మనవాడు తిట్టాడు, మనవాడు చేస్తాడు బీపులు అంత.
అట్లా డైరెక్ట్ ఫామ్ హౌస్లో కలుద్దాం, ఓకేనా?
ఓకే.
డన్. ఇప్పుడే ఫామ్ హౌస్కి అయితే రీచ్ అయినాం. కొంతమంది స్విమ్మింగ్ చేస్తారు, కొంతమంది రూమ్లోకి అట్లా ఎంజాయ్ చేస్తారు, కొంతమంది స్లీప్ చేసారు. అట్లా birthday celebration night twelve o'clock, night twelve o'clock. అంతవరకు కుకింగ్ అది అని దాని అన్ని సామాన్లు తీసుకోవడానికి అయితే వెళ్ళారు. ఫుల్ ఎంజాయ్ ఉంటుంది, ఓకేనా? ఒకసారి మీకు ఫామ్ హౌస్ మొత్తాన్ని చూపెడతా అట్లా టైంపాస్కి. ఇది ఎంఐ టీవీ, సోఫాలు, ఇది మొత్తం హాలు, ఇదో రూము, అందరు రిలాక్స్ అవుతారు. ఇదో రూము, ఇదో రూము, అదో రూము. ఆ రూమ్లో పాటలు పెట్టుకుర్రు, బయట స్విమ్మింగ్ చేస్తారు. మనం కూడా వెళ్దాం స్విమ్మింగ్ దగ్గరికి, డ్రెస్ చేంజ్ చేసుకొని. రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయి. మళ్ళీ ఇటు వస్తే ఇక్కడ ఇక్కడ కిచెను, మైక్రోవేను, ఇక్కడ సామాన్లు పెట్టుకోనికి అవన్నీ ఉన్నాయి. ఇవి రూమ్స్, అన్ని రూమ్లు ఇస్తూనే ఉంటాయి. లాస్ట్ రూమ్లో ఏసీ లేదు కదా, లాస్ట్ రూమ్లో రెండు రూమ్లు వేసి ఒక రూమ్లో ఏసీ లేదు. ఇటు నుంచి ఫామ్ హౌస్ వర్షం పడుతుంది, ఎండ కొడుతుంది, రెండు ఒకటే టైంలో. ఇది ఫామ్ హౌస్ లుక్. వర్షం ఇంకా ఫుల్ ఎక్కువ అయిపోయింది. ఈరోజే వర్షం పడాలా? మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నప్పుడు.
Phone charging పెడదాం, ఫోన్ ఛార్జింగ్ లేదు ఫోన్లో. Hi hi hi. అందరు అక్కడ కుకింగ్ అయితే చేస్తారు, ఎవరి పని వాళ్ళు బిజీ ఉన్నారు. పాటలు పెట్టుకునే వాళ్ళు పాటలు పెట్టుకుంటారు, వినేటోళ్ళు వింటారు, స్విమ్మింగ్ చేసేటోళ్ళు చేస్తారు. వర్షం మాత్రం ఫుల్ పడుతుంది. నైట్ ఇంకా ఎక్కువ ఇంకెక్కువ ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. వ్లాగ్లో మీకు అర్థమవుతుందో లేదో, కిరాక్ ఎంజాయ్ చేస్తున్నాం. అయితే స్టార్ట్ చేసిర్రు, కూరగాయలు అయితే అన్ని కట్ చేసిర్రు. చికెను, గ్యాస్ పెద్ద గ్యాసే ఆడికెళ్ళి వాటికి వచ్చాం. ఇక్కడ ఏం లేవు అసలు సామాన్లు, ఓ ఫ్రిడ్జ్ తప్ప ఏం లేదు. నవీన నన్ను రవాణా కుకింగ్ అయితే చేస్తారు, చికెన్ కర్రీ.
అడగంటుతాం రా. ఎన్ని కాదు, తక్కువ పెట్టు, తక్కువ పెట్టు.
అని కాదు, చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేసిర్రు. అక్కడ పాటలు, టీవీలు, ఎంజాయ్. సౌండ్స్ ఆన్ చేస్తారు కాబట్టి మేము ఇట్లా పెట్టేస్తున్నాం అన్నీ. మొత్తం లైట్లు, ప్రొజెక్షన్ ప్రొజెక్టర్ అన్నీ పెట్టిర్రు అన్నవాళ్ళు. బయటకి ఎందుకు పోతున్నా అంటే సౌండ్ వస్తుంది, బయటకు పోయి చూపెడతా కానీ మ్యూట్ చేసేస్తా, ఏదైనా మీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేస్తా. అనుకున్నట్టు తీయలేకపోతున్నా వ్లాగ్, ఎందుకంటే సౌండ్స్ వల్ల, కాపీరైట్ క్లైమ్ వల్ల అట్లా. కుకింగ్ అయితే అయిపోవడానికి వచ్చింది, తినుడే నెక్స్ట్. బగారా రైస్ అయితే వేస్తారు, చికెన్ కర్రీ అయితే అయిపోయింది. అజయ్ అన్న ఇప్పుడే వచ్చిండు.
ఆ గ్లాస్ తీరా, ఆ గ్లాస్ తీసి బకెట్లో పోయి చెప్తా. రప్ప రప్ప.
అజయ్ అన్న చికెన్ తినడు, సో మటన్ చేసుకుంటాడు. అంతేనా అన్న? ఎస్ రా.
తీ, నా ఏం కాదు, ఐస్ అయినా సరే.
కూరలు విన్నావా నిమ్మకాయలు?
కొంచెం.
ఏ కళ్ళు పండుతాయి ఇక్కడ ఎక్కువ.
మార్నింగ్ నుంచి వ్లాగ్ అసలు చూడలే కదా, అన్న birthdayనే, అన్న birthday దావత్ ఇదంతా. పొద్దున్న నుంచి ఏం తినలే, అందుకే ఇక కుకింగ్ అయిపోవడం అంటే అందరం తినేస్తున్నాం. తినేటోళ్ళు తింటుర్రు, ఎంజాయ్ చేసేటోళ్ళు ఎంజాయ్ చేస్తారు, మేము కూడా ఎంజాయ్ చేసినాం. ఎవరాక స్విమ్మింగ్ పూల్ అది ఇది అని
ఘోరం ఉంది ఆ స్విమ్మింగ్ పూల్ అయితే, బ్లీచింగ్ పెట్టినారు, కళ్ళు మండుతున్నాయి ఘోరంగా. చికెన్ ఇప్పుడైతే రిలీఫ్, చికెన్ తిన్నాక.
అదే నేను కూడా తినేస్తాను. తిన్నాక కేక్ కటింగ్లో కలుద్దాం డైరెక్ట్.
నైట్ కేక్ కటింగ్ ఉంది, సాగర్ birthday మొత్తం చింపుడే నైట్.
అందరు happy birthday చెప్పండి సార్, బిలేటెడ్ happy birthday చెప్పండి. ఇది వీడియో తర్వాత పోస్ట్ అవుతుంది కాబట్టి. అన్న ఇటు చూడన్న, చికెన్ ఎందుకు వేసుకోలే అన్న? ఎందుకు మినప్పొడి ఎందుకు తింటున్నావు? సూప్ వేసుకోవాలి.
అయిపోయి డాక్టర్ రెండు సంవత్సరాలు అన్నారు, పోతుంది అన్నారు.
అయ్యో ఎంత కష్టం వచ్చిందన్న నీకు. ఇప్పుడు టైం ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఫుల్ అలసిపోయినాం. ఆ ల్యాప్టాప్ తీసుకొస్తాను. ఫుల్ అలసిపోయినాం. ప్యాకప్, షూటింగ్ అలవాటు ప్యాకప్ అని అసలు. ప్రాజెక్ట్ రన్ ఆఫ్ చేసినాం. Time four thirty I think four thirty అవుతుంది I think. ఏంది అంతే అవుతుంది. లోపలికి వెళ్ళుడే ఇక. రేపు కార్లో వ్లాగ్ ఎండింగ్ ఇద్దాం. ఫుల్ అలసిపోయినా నేను కూడా.
కుమార్
ఫామ్ హౌస్ నుంచి వెళ్ళి లెవెన్ ఓ క్లాక్ అట్లా చెక్ చెక్అవుట్ అయినాం. ఇక్కడ అన్న ఇక్కడ ఆపిండు, ఏదో పని ఉన్నా అంటే వాళ్ళ ఫ్రెండ్ కలవనీకి. తుక్కుగూడలు ఉన్నాం అంతే. ఇక్కడతోనే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. అనుకున్నట్టు తీయలేకపోయినా, ఎందుకంటే ఎక్కువ పాటలతోనే డ్యాన్సులతోనే అవే ఎంజాయ్మెంట్ అయింది. పాటలు వెళ్తే కాపీరైట్ క్లెయిమ్ వల్ల పోయేది. ఒకవేళ పాటలు పెట్టే ఛాన్స్ ఉంటే అది పెడితే మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసేటోళ్ళు. పాటలు పెడితే కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది కాబట్టి ఆ డ్యాన్స్లు ఏం పెడతలేను. బట్ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. నైట్ ఫోర్ థర్టీకి ఏమో ఆపేసినాం. సిక్స్ పండుకున్న వాళ్ళకి సిక్స్ అయింది, నిద్ర కూడా లేదు. సిక్స్ నుంచి మళ్ళీ టెన్ ఓ క్లాక్ లేచి బ్రష్ చేసుకొని స్టార్ట్ అయినాం రూమ్కి అయితే. వ్లాగ్ అయితే చాలా బాగా లైక్ నిన్నైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. వ్లాగ్లో ఎట్లా వచ్చిందో తెలియదు, ఎడిట్ చేసేటప్పుడు తెలుస్తుంది. ఎక్కువ మ్యూజిక్లో పెట్టాలి, ఎందుకంటే పాటలు ఎక్కువ పెట్టారు కదా, ఎక్కువ మ్యూజిక్లో పెడతా అట్లా. ఓకే, అంతే, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తా. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ లోపల మీ ఫోన్లోకి అయితే వస్తుంది, లేకపోతే రాదు. సో యాక్టివేట్ చేసుకోండి. ఉంటాయిగా, బాయ్ బాయ్.